నా పేరు మెరుగు సత్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. ఈ నెల పదహారో తారీఖు దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా, పాలకవర్గానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ పునాదుల మీద బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే నాటికి నాటికి అవినీతి ప్రభుత్వం అని చెప్పేసి ఈ దేశాన్ని నిజాయితీగా పరిపాలించడానికి అవినీతి రహిత దేశంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దుతానని చెప్పిన నరేంద్ర మోడీ గత పది సంవత్సరాల్లో కార్పొరేట్ వాళ్ళకు దోచిపెట్టే పద్ధతుల్లో తన విధానాలు ఉంటున్నాయి తప్ప వ్యవసాయ కార్మికులకు, కార్మికులకు, రైతులకు మాత్రం ఆయన చట్టాలు కానీ చేసినాయి లేదు, ఆయన పరిపాలన కానీ ఉన్నది లేదు. అందుకని రైతులకు వ్యతిరేకంగా రైతు వ్యతిరేక చట్టాలను తీసుకురావటం ద్వారా దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయి వ్యవసాయాన్ని రక్షించుకోవడం కోసం ఢిల్లీనే వేదికగా చేసుకొని పోరాడిన చరిత్ర ఈ కాలంలోనే ఉంది. అదే రకంగా కార్మికులకి నలభై నాలుగు కోళ్లని కేవలం నాలుగు కోళ్లుగా మార్చి ఈరోజు కార్మికుల యొక్క నిజవేతనాలను తగ్గించి కార్మిక కోళ్లనే ఈరోజు తిరగరాసిన చరిత్ర మోడీ గారికి ఉంది. అందుకని మోడీ గారు రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉన్నారు. రెండో వైపు ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయాన్ని నమ్ముకొని, కూలి పనిని నమ్ముకొని దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు కోట్ల మంది ఉపాధి పని మీద ఆధారపడి ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల బడ్జెట్లోనే దాదాపు తొంభై ఎనిమిది వేల కోట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏటేటా బడ్జెట్ పెంచుతూ ఇప్పుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో నలభై ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం అరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం అనేది కూలీలకు చాలా తీవ్రమైన అన్యాయం. అందుకని వ్యవసాయ కార్మిక సంఘంగా జాతీయ స్థాయిలో ఉన్న రైతు కార్మిక సంఘాలు కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. బడ్జెట్ పెరిగిన దామాషా పద్ధతుల్లోనే రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్లు బడ్జెట్లో ఉపాధికి కేటాయించాలని, రెండు వందల రోజులు ప్రతి కుటుంబానికి పని కల్పించాలని, రోజు కూలి ఆరు వందల రూపాయలు ఇవ్వాలని. ఈరోజు అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ప్రాంతాల్లో ఉపాధి పని లేదు కాబట్టి ఆ ప్రాంతాల్లో కూడా ఉపాధి పని కల్పించడం ద్వారా పేదలకి, కూలీలకి ఉపాధి దొరికే పద్ధతుల్లో ఆ పనిని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు సంబంధించి ఈరోజు వ్యవసాయాన్ని నాశనం చేసే పద్ధతుల్లో కార్పొరేట్ వాళ్ళకు వ్యవసాయాన్ని కట్టబెట్టాలని చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఈరోజు రైతు వ్యతిరేక చట్టాలను తెచ్చారు. అందుకని యావత్తు రైతాంగం అంతా కూడా పోరాటాలకు వచ్చేసి ఆ చట్టాలని వ్యతిరేకించాలని చెప్పేసి ఏవైతే రద్దు చేసిన చట్టాలని బలవంతంగా రుద్దడం కోసం మళ్ళీ తిరిగి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో అనేక మంది పేదలు, నిరుద్యోగులు, వ్యవసాయ కూలీలు, రైతులు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలకు ముందుకు వస్తున్న ఈ తరుణంలో అయోధ్య అంశాన్ని ముందుకు తీసుకొచ్చి బాలరాముడి ప్రతిష్ట పేరుతోటి ఈ కాలంలో మొత్తం కూడా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ అక్షింతలు పంచడం ద్వారా మత ఉన్మాదాన్ని ఈరోజు లౌకిక వ్యవస్థ రాజ్యాంగం మనది, అనేక మంది పెద్దలు భారత లౌకిక రాజ్యాంగం అని చెప్పేసి పేర్కొని రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మత రాజ్యాంగంగా, మత సంస్థగా దాన్ని మార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న సందర్భం ఇప్పుడు ఉంది. అందుకనే అనేక భిన్న కులాలు, భిన్న ఆచారాలు, భిన్న మతాలకు నిలయమైన భారతదేశాన్ని రక్షించుకోవాలి అని అంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ మోడీకి వ్యతిరేకంగా, ఈ బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాల్లోకి రావటం ద్వారా ఫిబ్రవరి పదహారవ తారీఖు జరిగే సమ్మెలో, బంద్లో పాల్గొనటం ద్వారా మాత్రమే ఈ ప్రభుత్వానికి కనువింపు కలగాలి. రానున్న కాలంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించి ఓడించాలని చెప్పేసి కూడా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.